Praise Lord. ఈరోజు మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న వాగ్దానం డెబ్బై మూడో కీర్తన ఇరవై మూడవ వచనం. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చేయి నువ్వు పట్టుకొని ఉన్నావు. ఈ డెబ్బై మూడో కీర్తన ఆసాపు రచించినట్లుగా చూస్తాం. ఆసాపు తన పరిస్థితిని, లోకంలో ఉన్న వ్యక్తుల పరిస్థితులను కంపేర్ చేసుకొని చాలా బాధపడుతున్న సందర్భము ఈ కీర్తనలో మనకు కనపడుతూ ఉంటది. ఎందుకంటే ఆసాపు చాలా చక్కటి భక్తిపరుడు, దేవుడి సన్నిధిలో మంచి పరిచర్య చేసేవాడు, దేవుణ్ణి స్తుతించే వ్యక్తి. అయినా తన జీవితంలో కలిగిన ప్రతి కష్టాన్ని బట్టి దేవుడి సన్నిధిలో ఒక రకంగా చూస్తే ఆయాసపడుతున్నాడు, బాధపడుతున్నాడు. నేను చేసే భక్తి అంతా కూడా వ్యర్థము, నేను ఇంత భక్తిగా బ్రతుకుతున్నా, ఇంత విశ్వాసంతో జీవిస్తున్నా, నాకంటే లోకంలో ఉన్న వ్యక్తులు చాలా చక్కగా బ్రతుకుతున్నారు, వారికి ఏ విధమైన బాధలు లేవు, శ్రమలు లేవు, రోగాలు లేవు, వాళ్ళ హృదయం అంతా గర్వంతో నిండి ఉంది అని చాలా వ్యసన పడిపోతూ ఉన్నాడు. అటువంటి సందర్భంలో దేవుని సన్నిధిలోనికి వచ్చి ధ్యానించినప్పుడు అతడికి ఒక అద్భుతమైన విషయం అర్థమైంది. లోకంలో ఉన్న వ్యక్తులకు తనకు ఉన్న వ్యత్యాసాన్ని గమనించినప్పుడు తను దేవుడి సన్నిధిలో ఎంతగానో పశ్చాత్తాపడుతున్నాడు. ప్రభు సన్నిధిలో జీవించే వ్యక్తులు, ప్రభువుని విశ్వసించి భక్తి చేసే వ్యక్తుల యొక్క జీవితాల్లో దేవుడు చేసే కార్యాలు శాశ్వతమైనది. ఈ లోక సంబంధమైన వ్యక్తుల జీవితాల్లో అనుభవించేవి తాత్కాలికమైనవని గ్రహించి తాను ఎంతగానో పశ్చాత్తాపడుతూ ఈ మాట అంటున్నాడు. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నీవు నా కుడి చేయి పట్టుకొని ఉన్నావని. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా వ్యసన పడుతున్నావేమో, ఇటువంటి బాధను నువ్వు కూడా అనుభవిస్తున్నావేమో, దేవుడి మీద నీవు కూడా సనుగుతూ అలుగుతూ ఉన్నావేమో. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నేను చేసే భక్తి అంతా వృధా అయిపోతుంది, దేవుడి మందిరానికి వెళ్తున్నాను, భక్తి చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసాలు ఉంటున్నాను, కానీ దేవుడు లేని వ్యక్తుల జీవితాల్లో ఉన్న సంతోషం నా జీవితంలో లేదు. వారందరికంటే నేనే దీనస్థితిలో ఉన్నాను, వారందరూ బాగా సంతోషంగా ఉన్నారు, చాలా చక్కగా ఆశీర్వదించబడుతున్నారు, ఉన్నతమైన స్థితిలో హెచ్చించబడుతున్నారని నా జీవితంలో నేను ఎందుకు ఇన్ని బాధలు పడుతున్నానని నీవు కూడా దేవుని సన్నిధిలో సనుగుతున్నావు కదా, దేవుని సన్నిధిలో బాధపడుతున్నావు కదా, వ్యసన పడుతున్నావు కదా. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆసాపు వలె నువ్వు కూడా ఆలోచించు. నీకిచ్చినది శాశ్వతమైనది, దేవుడిచ్చే నిత్య రాజ్యము చాలా గొప్పది. ఒకవేళ ఈ లోక సంబంధంగా కొన్ని పోరాటాలను నువ్వు అనుభవించినా, ఆ పోరాటాల్లో దేవుడు నిన్ను చేయి విడిచిపెట్టడు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీకు దేవుడున్నాడు. తప్పకుండా నీకు కలిగిన ప్రతి పరిస్థితుల్లో నుంచి ఆయన విడిపిస్తాడు. ఒకవేళ లోకంలో గనక వారికి కష్టం వస్తే వారిని విడిపించడానికి ఎవరున్నారు? ఈ లోక సంబంధంగా మాత్రమే వారు సంతోషాన్ని అనుభవిస్తారేమో, నువ్వు ఎవరితో పోల్చుకుంటున్నావో వారు. కానీ నువ్వు శాశ్వతమైన ఆనందాన్ని, సంతోషాన్ని ఈ లోకంలో ప్రభు సన్నిధిలోను పరలోకంలో కూడా నువ్వు అనుభవిస్తావు. అక్కడ బాధ లేదు, దుఃఖం లేదు, ఏడుపు లేదు, కన్నీరు లేదు, ఆకలి లేదు, దాహం లేదు. అటువంటి స్థలంలో మనం అందరం కూడా ఆనందించబోతున్నాం. కాబట్టి ఈ యొక్క విషయాన్ని నువ్వు గుర్తెరిగి ఈ లోక సంబంధమైన వాటితో వారితో నువ్వు పోల్చుకొనక నువ్వు శ్రేష్టమైన వ్యక్తివని, దేవుని యొక్క బిడ్డవని నువ్వు గుర్తెరిగి ఈ లోక సంబంధమైనవన్నీ కూడా తాత్కాలికమైనవని నువ్వు అర్థం చేసుకొని ప్రభు సన్నిధిలో నువ్వు కూడా దేవుని సన్నుతించే వ్యక్తిగా, దేవుని స్తుతించే వ్యక్తిగా నువ్వు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుడు అంటున్నాడు, ఎల్లప్పుడూ నీ చేయి పట్టుకొని నేనున్నాను, నిన్నెప్పుడూ నేను విడిచిపెట్టనని కూడా ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నీకు కలిగిన కష్టంలో దేవుడు నీకు తోడుగా ఉన్నాడని, దేవుడు నీ చేయి పట్టుకొని నడిపిస్తాడని గుర్తెరిగి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. హృదయాన్ని దేవుని సన్నిధిలో సమాధానపరుచుకొని ఆనందించు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ సమయంలో ప్రభా ఎంతమంది బిడ్డలు ప్రభా నా తండ్రి హృదయంలో ఎంతో వేదనతో ప్రభా ఉన్నారో తండ్రి, వారు చేసే భక్తిని వ్యర్థమని బాధపడుతున్నారో వారందరి హృదయాలు సమాధానపరిచి నీవు చేసే అద్భుతమైన కార్యాలను గ్రహించే శక్తిని వారికి అనుగ్రహించండి. వారి శ్రమల్లో నుంచి వారిని విడిపించి వారి కుడి చేయి పట్టుకొని నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.